Hello, happy women's day. ఈరోజు మేము పూర్ణాలు చేసుకుంటున్నాము. ఇది ఆర్గానిక్ బెల్లం. ఇది మా దగ్గర పండించినవే శనగలు కూడా, అవి కూడా ఆర్గానిక్వే. ఏది ఎరువులు అస్సలు వేయలేదు. ఇంకా ఈ పూర్ణాలకు ఈ బెల్లం మాత్రం చాలా బాగుంది. కిలో పైన వేసాము శనగలు, శనగపప్పు అంతా ఉడకబెట్టి. ఇంకా తర్వాత కిలో పావు దగ్గర బెల్లం వేసాము. ఇంకా తర్వాత ఇంకొంచెం ఉండగట్టే వరకు వచ్చేంత వరకు ఉడికించాలి ఇది. ఇంకా తర్వాత వచ్చేసి ఇలాచి తీసుకున్నాను, ఇలాచి తీసుకున్నాను. అలాగే నెయ్యి, ఇది కూడా ఆర్గానిక్దే. ఈ పూర్ణంలో నెయ్యి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాచి గసగసాలు కూడా దీంట్లోనే వేసేయాలి. గసగసాలు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, మంచి అరుగుదల కదా. ప్రస్తుతానికి నేను వేస్తున్నాను. ఇలాచి వేసేసాను. ఇంకా అడుగంటకుండా ఇలా తీసేసుకోవాలి, ముద్దగా వస్తుంది ఇట్లా. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచేసి తీసేయడమే. ఇంకా ఇక్కడ పూర్ణాలకు తోపు రెడీ అయిపోయింది. ఈ తోపు మాత్రం దోస పిండిదే, ఇడ్లీ పిండిదైనా దోస పిండిదైనా ఏదైనా బాగుంటుంది. ఉత్త మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఆఫ్ చేసాం మళ్ళీ. ఇలా గట్టిగా అయ్యాక బాగా అయింది కదా, ఇలా అయ్యాక అంతా నెయ్యి చేతికి రాసుకుని ఇలా ఉండలు చుట్టుకోవాలి. కొంచెం బాగా గట్టిగా కావాలి పూర్ణం అయితే. కానీ ఈ పూర్ణం మాత్రం ఇలా చేసి పెట్టుకుంటే బయట పెట్టినా కూడా ఒక వారం రోజులు పెట్టినా కూడా ఇదైతే అస్సలు చెడిపోదు. ఇంకా తోపుకో బియ్యం పిండి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పిండిలో కొంచెం కొంతమంది పచ్చగా కావాలంటే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటారు.
సైడ్ కొంచెం అది పెద్దగా వెళ్తే ఉంట కింద అతుక్కుంటారు.
మనం అలాగే వేసుకోలేదు అసలు, ప్లెయిన్గానే వేసుకున్నాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటారు కొంతమంది. మా ఇంట్లో మాత్రం ఉప్పు అలవాట్లేదు అట్లాగా తోపు మీద, కాబట్టి మామూలుగా ప్లెయిన్గానే చేసాము. ఇంకా ఇలా అల్లం పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ అలా నంచుకుంటూ ఇలా నెయ్యి అది
చాలా రోజులు.
బూరెలంతా గుంతలు చేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, అంత బాగుంటుంది, అంత మధురంగా ఉంటుంది అసలు. కొంతమంది పాలల్లో కూడా నంచుకొని తింటారంట.
బాగా వెట్ చేసుకుని తింటారంట. మేమైతే అలా ఏం కాకుండా ఇలాగా పచ్చడి కలుపుకొని తినేస్తాము. లేకపోతే మామిడికాయ పచ్చడి చేసుకోవచ్చు. పూర్ణం ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పటికప్పుడు కూడా బూరెలు చేసి వేయచ్చు. ఓకేనండి, ఈరోజుతో ఇది. తర్వాత మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై. మీ Radhakka.